సూపర్ ఉంది బా, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
విజువల్ ఫీస్ట్ టాలీవుడ్కి వేరే లెవెల్. చూడండి వెళ్తుంది.
ట్విస్ట్ మామూలుగా లేదు బ్రదర్, ఘోరంగా దూర తీర్చేసిండు. పార్ట్ టూ ఇంకా ఏమో చూడలేం మనం అసలు, ఘోరం అంటే ఘోరం.
సూపర్ అన్న, సూపర్ సూపర్.
మామూలుగా లేదన్న. లాస్ట్ అయితే టూ గుడ్, ఇంకెళ్ళిపోండి, మొత్తం చిరిగిపోవాల్సిందే స్క్రీను.
రోషన్ కల్కి కల్కి ఉంటే హృతిక్ రోషనే పక్క, అందరికి చెప్పేయండి ట్విస్ట్ రిలీజ్.
అసలు మూవీ బాగుందన్న, బాగుంది బాగుంది బాగుంది, సూపర్గా ఉన్నాయి.
రెండు వేల కోట్లు వస్తుందంటారా?
బడ్జెట్ నాకేం తెలుసులే కానీ ప్రభాస్ అన్న బట్టి వస్తాయి.
అమితాబ్ బచ్చన్ కన్నా ప్రభాస్ గారు యాక్టింగ్ బాగా చేశారా?
యాక్టింగ్ గురించి మాట్లాడుకోకూడదు.
మరి అంటే అమితాబ్ బచ్చన్ కమల్ హాసన్ యాక్టింగ్ వాళ్ళకి మించి ఏమైనా చేశారా?
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న బాగున్నాయి. ఎవరి యాక్టింగ్ వాళ్ళు బాగా చేశారు.
So I have a key. I watch the movie Kalki. Worth Varma, worth. అర్థమైందా? మీరు పెట్టే ఐదు వందల రూపాయలు వర్త్ వర్మ. సినిమా ఓవరాల్గా ఎట్లా ఉంది అని అంటే ఏ సెంటర్ బి సెంటర్ కాదు, సి సెంటర్కి అయితే పగిలిపోతుంది కలెక్షన్స్. అండ్ ఇందులో అశ్వత్థామ అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అమితాబ్ బచ్చన్కి ఎందుకు తీసుకున్నారని అనుకున్నా. Why Amitabh Bachchan has entered into the Kalki movie? After watching the movie, movie చూసిన తర్వాత నాకు అనిపించింది ఎస్, అమితాబ్ బచ్చన్ తప్ప వేరే ఎవరు చేయలేరు ఆ రోలు. డైరెక్టర్ ఏం చేశాడు తెలుసా? అమితాబ్ బచ్చన్ని యతి character eight hundred eight feet eight feet హైట్తో ఒక యతి క్యారెక్టర్లా డిజైన్ చేశాడు ఆయనని. అండ్ ఇంకో విషయము, ఒక పెద్ద మనిషి వస్తాడు, ఒరే ఇంకో పదేళ్ళు తొక్కుతారా అంటాడు. అనగానే బుజ్జి భయపడి పారిపోతుంది, బుజ్జితో పాటు ప్రభాస్ కూడా పారిపోతాడు. అండ్ నరేషన్ ఆఫ్ ప్రభాస్, ప్రభాస్ యొక్క దాన్ని ఏమంటారు, ప్రభాస్ రోలు ఒక లేజీ గాయ్. అర్థమైందా? ఎట్టుంటుందంటే ఆయన ఒక లేజీ గాయ్, అయ్యో ఫైట్ చేయాలా, అయ్యో ఇది చేయాలా, సో ఆ విధంగా ఏంటంటే క్యారెక్టర్ డిజైన్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే దీపికా పడుకొనే ఆమెని హైజాక్ చేయడం కోసం పాయింట్లు కొట్టుకొని పైకి వెళ్ళిపోదామని చెప్పేసి ఆలో కథ నడిచేది. కథలో ఒక చిన్న మిస్టేక్ ఉందండి, ఒక మిస్టేక్. దుల్కర్ సల్మాన్ ఒక అబ్బాయిని పెంచుకుంటాడు, పెంచుకుంటే ఆ అబ్బాయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. సేమ్ అతను కూడా వయసుతో ఎంట్రికలు తెల్లగా కావాలి కదా, అది మిస్టేక్. అండ్ బ్యాక్డ్రాప్ ఏంటి అని అంటే సిరం ఉంటుంది, సిరం పెట్టుకున్న తర్వాత కమల్ హాసను యుక్త వయసు తయారవుతాడు. కానీ ఇదే ల్యాబ్లో ఆ అమ్మాయి ఉంది అని గ్రహించకపోవడం అనేటువంటిది కమల్ హాసన్ యొక్క వ్యక్తి ఇదా, లేకపోతే కథ నడిపించడం కోసం అలా చేశారా, లేకుంటే సినిమాని అలాగే చూడాలనేటువంటిది మీరు తెరపై చూడవచ్చు.